హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు క్రిస్మస్ కానుక ప్రకటించిన ఏపీ ప్రభుత్వం అండి. వీటికి సంబంధించి కీలక వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా దీనికి సంబంధించిన కీలక జీవో కూడా విడుదలైందండి. చైల్డ్ కేర్ లీవ్ నిబంధనల్లో భారీ మార్పులు అయితే చేయటం జరిగింది ప్రభుత్వం. ఇక అన్నీ సులభమే అవనున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా జీవోలు అన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. ఏపీ రాష్ట్రంలోని మహిళా ప్రభుత్వ ఉద్యోగులకి మరియు సింగిల్ పురుష ఉద్యోగులకి, అంటే అవివాహితులు మరియు భార్య మరణించిన వారు లేదా విడాకులు తీసుకున్న వారికండి, ప్రభుత్వం అత్యంత ముఖ్యమైన మరియు ఉద్యోగులకు మేలు చేసే ఉత్తర్వులను అయితే ఎట్టకేలకు విడుదల చేసిందండి. ఈ ఉద్యోగులకి అంటే ఇది ఉద్యోగుల వ్యక్తిగత వృత్తిపరమైన జీవిత సమతుల్యతను ఎంతగానో దోహదపడుతుంది. అత్యంత ముఖ్యమైన మార్పు ఏమిటంటే, ఇప్పటి వరకు చైల్డ్ కేర్ లీవ్ తీసుకోవటానికి పిల్లల వయసుపై ఉన్న గరిష్ట పరిమితిని ఏపీ ప్రభుత్వం పూర్తిగా తొలగించిందండి. ఇకపై ఉద్యోగిని ఉద్యోగికి పిల్లల వయసుతో ఎలాంటి సంబంధం లేకుండా ఆ సౌకర్యాన్ని అయితే వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా ఈ చారిత్రాత్మక ఉత్తర్వులను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా జీవో నెంబర్ డెబ్బై పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదునైతే జారీ చేయడం జరిగిందండి. మహిళా ఉద్యోగులు తమ మొత్తం సర్వీస్ కాలంలో అంటే రిటైర్మెంట్కు ముందు వరకు కూడా మొత్తం నూట ఎనభై రోజులు అంటే ఆరు నెలలు చైల్డ్ కేర్ లీవ్నైతే వాడుకోవచ్చండి. అయితే ఈ ఈ యొక్క లీవ్ వాడుకునే విధానంలో వెసులుబాటు కల్పించడం ఉద్యోగులకు ఎంతో ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగులు ఈ సెలవులని ఎలా వినియోగించుకోవాలనే విషయంలో కూడా ప్రభుత్వం గొప్ప వెసులుబాటునైతే కల్పించిందండి. నూట ఎనభై రోజుల సెలవును గరిష్టంగా పది విడతలుగా తీసుకోవటానికి అనుమతిచ్చింది. అంటే ఒకేసారి కాకుండా అవసరాన్ని బట్టి చిన్న చిన్న విరామాల్లో కూడా ఈ లీవ్ అనేది తీసుకోవచ్చండి. ఈ లీవును ముఖ్యంగా పిల్లల సంరక్షణ కోసం, వారి పరీక్షల సమయంలో వారికి తోడుగా ఉండేందుకు లేదా పిల్లలు అనారోగ్యంగా ఉన్నప్పుడు వారికి సేవ చేయటానికి ఉపయోగపడుకో ఉపయోగించుకోవచ్చండి. ముఖ్యంగా సాధారణ పిల్లలతో పాటు వికలాంగ పిల్లలు సంరక్షణ కోసం కూడా ఈ సెలవులు తప్పనిసరిగా వర్తిస్తాయి. దీనివల్ల ప్రత్యేక అవసరాలున్న పిల్లల తల్లిదండ్రులకి గొప్ప ఊరటైతే లభిస్తుందండి. అయితే ఈ నూతన ఉత్తర్వులు నిబంధనలు ఉత్తర్వులు జారీ చేసిన తేదీ నుంచి అంటే పన్నెండు పదహైదు రెండు వేల ఇరవై ఐదు అంటే పదహైదవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు తక్షణమే అమల్లోకి వచ్చాయండి. కాబట్టి అర్హులైన ఉద్యోగులు తమకి అవసరమైనప్పుడు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చండి. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, ముఖ్యంగా మాతృమూర్తులకు ఒక పెద్ద వరం అని చెప్పవచ్చు. మొత్తానికి క్రిస్మస్ కానుకగా ఏపీ ప్రభుత్వం ఈ చైల్డ్ కేర్ లీవ్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తూ ఉత్తర్వులు జారీ చేసిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.